వేదికను అలంకరించిన డాక్టర్ గారికి, రిటైర్డ్ మాస్టర్ గురువుల గారికి, శంకరెడ్డి గారికి, యాడే స్కూల్ కరస్పాండెంట్ నాగేంద్ర సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన యాడికి ప్రజలందరికీ నమస్కారాలు ఇంకొకసారి తెలియజేస్తున్నానండి. మా గ్రూప్ వచ్చేసి మే హెల్ప్ అండ్ గ్రూప్ మా సంస్థ. ఇక్కడ Lions Club and May Help You group కలిసి మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ధ్రువనారాయణ గారితో. అయితే మే హెల్ప్ గ్రూప్ వచ్చేసి కొన్ని blood camp, health camp, eye camp, తర్వాత ఎవరైనా చనిపోతే పట్టడానికి ఎవరు లేరు అంటే మేము పోయి ఆ నలుగురు పాత్రను పోషిస్తున్నాము. ముప్పై నలభై అలాంటి కార్యక్రమం చేసింటామండి మేము. ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేరు అనే వాళ్ళు ఎక్కువ మంది పిలుస్తుంటారండి. అలాగే అనాథలు పిలుస్తారు. తప్పితే ఎవరు లేరు, కొడుకులు ఉంటారు, ఎక్కడో ఉంటారు, అటువంటి వాళ్ళు కూడా మేము చేశామండి. తర్వాత ఒక కొడుకు ఉంటాడు, మేము మిగతా వాళ్ళు మాకు ఎవ్వరు లేరు అనే వాళ్ళు కూడా మేము కార్యక్రమం చేశామండి. అయితే పోయిన చోటంతా కూడా ఆడపిల్లలు ముగ్గురు ఉన్న చోట కూడా మేము ఇచ్చిన వాళ్ళకి ఎంకరేజ్ ఉత్సాహం వల్ల వాళ్ళు కూడా పట్టి ఆడి అల్లులు బట్టి బిడ్డలు బట్టి చేసిన కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. మా ఉద్దేశం, ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఒక చిన్న ప్రయత్నం అండి, సమాజంలో మూఢనమ్మకాలు పోగొట్టడానికి ఒక చిన్న ప్రయత్నం అండి. ఉదాహరణకు పిల్లి అడ్డం వస్తే ఈరోజు ఇంత సైన్స్ డెవలప్ అయినా ఇంకా పిల్లి అడ్డం వస్తే ఈరోజు కూర్చోవాలనుకుండేది, భర్త చనిపోయిన వాళ్ళు అడ్డం వస్తే అయ్యో అని తిట్టుకుండేది. ఇలాంటి నమ్మకం పోగొట్టుకోవడానికి ఒకటి. రెండోది, మేము మోడలం అండి, మేము నామదారులం అండి, మేము కలవము, మేము పట్టము. ఆడపిల్లకు నామదారులు ఇచ్చితే మేము ఆడపిల్ల అక్కడ ఇచ్చాం, మేము పట్టము. గర్భవతి భార్య గర్భవతి అండి, మేము పట్టము. ఎవరు పడతారండి లాస్ట్కు? అంతా ఒకే కులం అండి మా ఊర్లో, కానీ మేము పట్టమండి. ఒక్కసారి ఊహించుకోండి, ఎక్కడెక్కడ పోతున్నాం మనం? అందరము ఒకే కులమే యాడికిలో. ఉదాహరణకు ఒక పల్లె పోయినామండి మేము చందన్లో, మేము మా సందంతా మా ఊర్లో నైంటీ పర్సెంట్ ఒకటే క్యాస్టే, కానీ మేము పోయి చేసామండి ఆ కార్యక్రమం. మరి ఎందుకు ఏమవుతాం, ఎక్కడికి పోతున్నాం మనం? కోతి చనిపోతే పది మంది వచ్చి కోతులు, కాకి చనిపోతే పది కాకుల మీద వచ్చి పడుతున్నాయండి. మరి మనం ఏమవుతాం, మనం ఎక్కడికి పోతున్నాం? ఒక పక్క సైన్స్ హైలీగా పికప్ అయితే ఎంత డెవలప్ అయితే ఒక్కసారి ఊహించండి. అంటే మనలో పిరికితనం, భయం అనేది చాలా ఉందండి. అది పోగొట్టి అందరినీ మరలా అందరు పట్టండి ఏమి కాదు, అందరు పట్టండి ఏమి కాదు అంటుంటే అప్పటికప్పుడు అందరూ మేము చెప్పిన తర్వాత అందరూ దూరి అందరూ పట్టి ఫ్రెండ్స్ మొత్తం వచ్చిన వాళ్ళందరూ అందరూ పట్టి ఇస్తాను. మేము బస్సు తెస్తాము, ఇది వైకుంఠరథం చేస్తామంటే పట్టే వాళ్ళు ఎవరు లేరు, వద్దండి మేమే మోస్తాం. మేము నలుగురు మోస్తూ అందరితో మేపిస్తామండి, మేము మోయించాక. ఈ విధంగా చేయడం చేస్తున్నామండి, జరుగుతుంది. మా చిన్న ప్రయత్నం అంతే, ఒక మూఢనమ్మకాలు పోవడానికి ఒక చిన్న ప్రయత్నం అండి. మేము చేసే క్యాంపులు, బ్లడ్ క్యాంపు, I camp ఇలాంటివి ఏమైనా జరిగినా కూడా మాకు తెలియజేస్తే మేమందరము వచ్చి ఆ సారాలకు సహాయక సహకారాలు అందిస్తూ మేము కూడా తీసుకుంటామండి. ముఖ్యంగా పుణ్యఖాత జమ కావడానికి భోజనం పెడితే జమ కాదండి, ఆశీర్వాదాలు తీసుకోవాలండి. ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? ఇప్పుడు ఉదాహరణకు మురళీధర్ రెడ్డి సార్ యావూరో కాదండి, మన తిరునాపల్లి యాడికి మన డాక్టర్ గారి తిరునాపల్లి, మన విజయభాస్కర్ సార్ బంధువు, మన సారు మనవాడే. చూడండి ఎంత దగ్గర. నేను అదే సార్కు విన్నపం ఏంది చెప్పాను ఇప్పుడు, సార్ మన ఉండూరు, మన మండలం, మన గ్రామం ఇది, మీ అబ్బగారి పేరు మీ అబ్బగారికి అందరూ తెలుస్తుంది ఇక్కడ, అది వేరే ఊరు తెలుసు, అందరూ తెలిసిపోతుంది, వాళ్ళ పేరు చెప్తే కనుక్కుంటారు. అది వచ్చిన దాంట్లో సేవా భావన, ఎప్పుడైతే సేవా భావన వస్తుందో అప్పుడు ఆశీర్వాదాలు వస్తాయండి. ఆశీర్వాదాలు వస్తే పుణ్యం ఖాతా జమ అవుతుందండి. పుణ్యం ఖాతా జమ అయితే ఆరోగ్యం బాగుంటుందండి. అక్కడ హాస్పిటల్ పోయే డబ్బులన్నీ మిగులుతాయి. ఎప్పుడు ఆశీర్వాదాలు సంపాదిస్తే. ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడైతే మనం ఇలాంటి కార్యక్రమం అండి, అయ్యో పాపం అయ్యో పాపం. మేము చందన పోయినామండి, ఆయన రమణారెడ్డి ఎవరు చనిపోతే ఆ ముస్లాం వచ్చి నా కొడుకులు మా చేసిన మా కాళ్ళ మీద వచ్చి పడిందండి ముస్లాం, నాయనా మీరు కొడుకులు మా చేసిరి అని. మరి కొడుకులైనా మాకు ఆస్తి ఇవ్వాలి కదా వాళ్ళు, ఆయన ఆస్తి ఆస్తి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉంది, ఒక్కతే బిడ్డ ఉంది, మరి ఐదు ఎకరాలు మూడు ఎకరాలు మా మాకు ఇవ్వాలి కదా. కాలు పట్టు అనా కొడుకులు మా చేసి సంతోషం, ఆ ఏడ్చుకుంటే కొడుకు మా చేసి లేదమ్మా మేము చేయాలనుకున్నాము, మా మా ఉద్దేశం ఏంటంటే ఆశీర్వాదాలు ఏంటంటే మంచిగా చేశాను ఆశీర్వాదాలు దొరికితే అదే మాకు పుణ్యకథ, ఏం అవసరం, మాకు ఆరోగ్యం బాగుంటుంది. ఇలాంటి ఆశీర్వాదం సంపాదించుకోవాలంటే సేవా భావన చేయాలండి. ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాం, మనం చేస్తున్నాం, అట్లీస్ట్ రోజు ఒక అర్ధ గంట సేపు గంట సేపు నెలకు వస్తారు, ఎప్పుడన్నా వస్తారు రాండి మా గ్రూప్లో చేరండి, మే హెల్ప్లో మీరు రండి. ముస్లిం సోదరులు చూడండి, ముస్లిం వాళ్ళు పెళ్లి కొడుకు పోతున్నా భుజం తీసుకుంటారండి వాళ్ళు. మళ్ళీ వాళ్ళు మనుషులమే, మనము మనుషులమే కదా, మరి ఎందుకు ఈ తేడా ఎందుకు అంటే మనలో మన పెద్దలు పూర్వం నుంచి పెట్టిన ఆ యొక్క భయం, అయ్యో పడితే జ్వరం వస్తుంది, పడితే అక్కడ పోయినాక నాకు ఇట్లా జరిగింది, అట్లా పోయినాక ఇట్లా జరిగింది. మేము చేసామండి. ఇప్పుడు మా మా పిల్లలందరూ ముప్పై ఏళ్ళు చేస్తున్నారు, వీళ్ళందరూ దాదాపు ముప్పై నలభై చేసినా మాకు అంత ఆరోగ్యాలు బాగుండాయి. ఇప్పుడు మేము బాగున్నాం, మేము చేసాం. ఎంతమంది మోడోలే, నాందర్లే, కులంలే, తలంలే అందరూ చేసామండి. ముస్లిమ్స్లో దూదేకులలో కూడా నిన్న చదివించారు మా వాళ్ళు పోయి, ఎవరది బెలూన్ నిన్న పోయించారండి బెలూన్కు దూదేకులలో. మామూలుగా ముస్లిమ్స్కు మా మమ్మల్ని పిలిచారు, ఎందుకంటే వాళ్ళలో అది బాగుంది, అందరు కలిసి పడతారు. కానీ దూదేకులు అంటే వాళ్ళు కూడా కలిసిలే వాళ్ళు, మేమే పోయి చేసాం. రెండు రెండు కేసులు ఇప్పుడు మా వాళ్ళు చేశారు దూదేకులు. మా మా విన్నపం ఏంటంటే అందరూ రాండి, కలవండి, మూఢనమ్మకాలు పోగొడదాము. అందరూ పట్టే వాళ్ళు లేరండి. ఇప్పుడు పేదవాళ్ళు చనిపోతే సరిగ్గా చూసేవాళ్ళు లేరండి. అట్లీస్ట్ ఆ రోత మోసేదానికి కూడా చాలామంది భయపడుతున్నారు. ఆ భయం పోగొట్టడానికే మనం చిన్న ప్రయత్నం చేద్దామండి. అందరూ మాలో కలవండి, అందరం కలిసి చేద్దాము. మూఢనమ్మకాలు సా సాధ్యమంతవరకు పోగొట్టడానికి ప్రయత్నం చేస్తామండి. అలాగే యాడికిలో ఈ నెల పదహారవ తేదీ చెన్నకేశవ గుడి దగ్గర బ్లడ్ క్యాంప్ ఉందండి.
బాగా గుర్తుపెట్టుకోండి, పదహారవ తేదీ బ్లడ్ క్యాంప్ అండి. ఆ బ్లడ్ క్యాంపులో ఎవరన్నా వచ్చి వచ్చి బ్లడ్ బ్లడ్ క్యాంప్ ఒకటే కదా, బ్లడ్ క్యాంపులో ఎవరన్నా కానీ దయచేసి బ్లడ్ ఇవ్వండి. ఆ బ్లడ్ ఇవ్వడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి సార్ డాక్టర్ గారు చెప్తారు మీకు, అది ఆరోగ్యం కూడా చాలా మంచిదండి ఆ బ్లడ్ ఇవ్వడం వల్ల. ఆ బ్లడ్ ఇచ్చిన తర్వాత అది పది మందికి ఉపయోగపడుతుందండి. ఆ పది మంది ఉపయోగ మనకు ఆశీర్వాదాలు దొరుకుతాయండి అది. కాబట్టి రేపు పదహారో తేదీ ఉందండి, మీరు చెప్పండి, మీ గ్రామంలో చెప్పండి. భోజనం కూడా ఉంటుంది పదహారు చెన్నకేశం గుడి దగ్గర భోజనం చేసుకొని వచ్చాం, బ్లడ్ క్యాంప్ బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోతే ఆ బ్లడ్ వేరే వాళ్ళకి పనికి వస్తుందండి. కాబట్టి ఇదండి మా యొక్క ముఖ్య ఉద్దేశము, మాది మే హెల్ప్ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇదే మేము మా గ్రూప్ వాళ్ళు కలిసి చేసిన కార్యక్రమం అండి ఇది. ఇంకా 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 ఆటో తిప్పి ఇంకా కొంచెం ఇంకా బాగా చేయాలండి. ఇంకా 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 మేము అనుకున్నంత రాలే. ఇంకా మేము చేసినట్టు blood camp, eye camp, health camp చాలా బాగా జరిగిన సక్సెస్ అయింది. ఇది కూడా అవుతుందండి, రెండు గంటల అయిపోతుంది, సక్సెస్ అవుతుందండి. సరే, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలండి.